Good afternoon, everyone. So today special is National Science Day. So why we are celebrating this day? Uh, every year we are celebrating this Science Day on February twenty-eighth. So today we are celebrating this Science Day because the Raman light came into existence on this day. So I'm very happy to stand before you to be a part of this celebrating National Science Day in our school campus. So this is a very great opportunity to stand before you. Feeling very proud celebrating this day as in the history of science, in celebrating on February twenty-eighth. So today, that is February twenty-eighth, the Raman light came into recognized and came into existence on this day. So that is the speciality why we are celebrating this Science Day.
Good morning everyone. Actually today మన మాస్టర్ మైండ్ స్కూల్లో నేషనల్ సైన్స్ డే అనేది సెలబ్రేట్ చేయడం జరుగుతుందండి. ఈ సైన్స్ డేకి ఒక కారణం ఏంటంటే రామన్ ఎఫెక్ట్ అనేది ఈరోజు మనకి నేషనల్ వైడ్గా మనకి ఇది జరగడం జరుగుతుంది ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్. అయితే మనకి మన స్కూల్ ఏంటంటే పిల్లలందరూ కూడా వాళ్ళ యొక్క ప్రాజెక్ట్స్ని చాలా చక్కగా నిర్వహించారండి. ఇక్కడ ఈ ప్రతి ఒక్కరూ కూడా ఫస్ట్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు మన ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా బాగా పార్టిసిపేట్ చేశారు. వివిధ రకాలైనటువంటి ప్రాజెక్ట్ని వాళ్ళు ఇక్కడ మనకి చూపించడం జరుగుతుందండి. అయితే ఫస్ట్ టైం మన స్కూల్లో చేస్తున్నప్పటికీ పిల్లలు చాలా బాగా వాళ్ళ ప్రోత్సాహాన్ని అందించారు. పిల్లలు ఇంత బాగా చేయడానికి మా మ్యాన్ మా టీచర్స్ కూడా చాలా బాగా హెల్ప్ చేశారండి. వాళ్ళకి చక్కని గైడెన్స్ ఇచ్చారు. వాళ్ళకి అంతేకాకుండా ఎలాగా వాళ్ళు దాన్ని మోటివేట్ చేస్తూ పిల్లలందరినీ మోటివేట్ చేస్తూ పేరెంట్స్ని కూడా వాళ్ళు కూడా మాకు ఎంతగానో సహకారం అందించారండి. మా పేరెంట్స్, మా పిల్లలు, మా టీచర్స్ అందరి సహకారంతో ఈరోజు నేషనల్ డే ఇన్ మా మాస్టర్ మైండ్ స్కూల్లో చాలా చక్కగా జరగడం జరిగిందండి. మా స్కూల్లో పిల్లలందరూ కూడా వాళ్ళ సోలార్ సిస్టమ్ కానివ్వండి, చంద్రయాన్ త్రీ అనే ప్రాజెక్ట్ కానివ్వండి, వాళ్ళు చాలా బాగా చేశారండి. మనం చే- మనం పిల్లలకి అంటే చాలా షార్ట్ టైంలో చెప్పాం వాళ్ళకి ప్రోగ్రామ్ చేద్దామని, కానీ పిల్లలు చాలా చక్కని సహకారం అందించారండి. ఎంతగా అంటే వాళ్ళు చెప్పలేరేమో అనుకున్నాం, కానీ వాళ్ళు చాలా బాగా ఇంట్రడ్యూస్ చేశారు. ఫస్ట్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు కూడా వాళ్ళకి ఎంతగా అయితే ప్రాజెక్ట్ చేయడం ఇంట్రెస్ట్ అనేది వాళ్ళ ఇంట్రెస్ట్ని టీచర్లు గమనించారు. ముఖ్యంగా వాళ్ళు టీచర్లు గమనించి వాళ్ళు పిల్లల్ని ప్రోత్సహించారు, చక్కని గైడెన్స్ ఇచ్చారు. ఎవరు ఎలాంటి ప్రాజెక్ట్ చేయాలన్నది కూడా వాళ్ళ పిల్లలకి వివరించడం జరిగింది జరిగిందండి. అదేవిధంగా పిల్లలు కూడా చక్కగా చేసుకొచ్చారు. మా స్కూల్లో ఇంకా అంతేకాకుండా రెస్పిరేటరీ సిస్టమ్ అనేది ఎలా చేయాలి, ఇంకా solar system, Chandrayaan three, types of houses, ఇట్లా వివిధ రకాలుగా పిల్లలు. అంతేకాకుండా మ్యాథమెటిక్స్ గురించి కూడా ఏం ప్రాజెక్ట్ చేస్తారనుకుంటే దాని గురించి కూడా సెల్లింగ్ ప్రైస్, అసలు లాస్ అండ్ ప్రాఫిట్ అనేది ఎలా జరుగుతుంది అన్న ప్రాజెక్ట్ని కూడా పిల్లలు చాలా చక్కగా వివరించారండి. చిన్నపిల్లలు అయినప్పటికీ ఫస్ట్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. అంత చక్కగా వాళ్ళు పార్టిసిపేట్ చేసి చక్కని ప్రోత్సాహాన్ని అందించిన వారికి కూడా, టీచర్స్కి, పేరెంట్స్కి కూడా మా కృతజ్ఞతలు.